Hello friends, welcome back to our channel. నేనైతే వైకుంఠ ఏకాదశి రోజునైతే శ్రీ venkateswara swami దర్శించుకోవడానికి తిరుపతిలోని తుమ్మలగుంట గ్రామంలో కల కళ్యాణ venkateswara swami టెంపుల్కి అయితే వెళ్ళాను ఫ్రెండ్స్. చాలా బాగుంది. ఇక్కడ లైటింగ్స్ అండ్ పూలతో అయితే చాలా బాగా డెకరేషన్ అయితే చేశారు. ఇది మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట. తిరు తుమ్మలగుంట గ్రామం ఉంటుంది కదా, అక్కడ నుంచి స్వామివారి గుడిలోకి వెళ్ళడానికి లైటింగ్స్ అయితే చాలా అద్భుతంగా అనిపించినాయి ఫ్రెండ్స్. నాకు తిరుమలలో ఉన్నామా అనే అంత డౌట్ అయితే వచ్చింది. డెకరేషన్ సూపర్ ఉండే. చూడండి ఎంత బాగుందో కదా. ఇక్కడ చూసి నేనేమనుకున్నానంటే పెద్దగా జనాలు అయితే లేరులే, తొందరగా స్వామి దర్శనం చేసుకొని అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దామైతే అనుకున్నాను. కానీ లోపలికి వెళ్ళినాక తెలిసింది ఫ్రెండ్స్, నాకు దర్శనం చేసుకోవడానికి దాదాపు ఫైవ్ అవర్స్ అయితే పట్టింది. తిరుమలలో కూడా సేమ్ టైమే పడుతుందేమో అనిపించింది అనమాట. నాకైతే తిరుమలకి వెళ్ళినప్పుడు కూడా లాస్ట్ టైం త్రీ అవర్సే పట్టింది దర్శనం, స్వామిది అంతా అయిపోయి బయటకు వచ్చేసరికి. ఇక్కడ మాత్రం చాలా టైం అయితే పట్టిపోయింది ఫ్రెండ్స్. అమ్మ వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళలేదు, దర్శనం చేసుకొని మళ్ళీ మా ఇంటికి వెళ్ళామన్నమాట. లైటింగ్స్ అయితే నాకు చాలా బాగా నచ్చాయి. ఇక్కడ స్పెసిఫిక్గా ఏంటంటే ఫ్రెండ్స్, venkateswara స్వామికి ఎలాంటి సేవలు అయితే చేస్తారో తిరుమలలో బ్రహ్మోత్సవాలు ఉంటాయి కదా, ఇక్కడ కూడా సేమ్ టైంలో ఆ ఉత్సవాలు అయితే చేస్తారు. ఇక్కడ చూడొచ్చు మనం వైకుంఠ ద్వారాలు అంట ఇవి, లక్ష్మీదేవి బొమ్మలు ఉన్నాయి చూడండి. అక్కడ రాసున్నారు వైకుంఠ ద్వారాలు అని. ఇక్కడైతే సెవెన్ ఉన్నాయి ఇవి ద్వారాలు. ఇక్కడైతే నాకు చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్, ఎంత బాగుందో లోపలైతే కళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అవుతాయి అంటారు కదా, అంత బాగుందన్నమాట ఈ డెకరేషన్లు. స్వామిని ఎప్పుడెప్పుడు దర్శనం చేసుకుందామా అని ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడైతే స్టాప్ అయిపోయింది లైన్. ఎక్కువ మంది ఉన్నారనమాట జనాలు. ఇక్కడ వరకు బాగానే వచ్చేసాము, ఇక్కడ నుంచి చాలా టైం పట్టింది ఫ్రెండ్స్. చాలా పెద్ద క్యూ ఉండే, కానీ ఎటువంటి ఇదైతే అనిపించలేదన్నమాట. ఈ లైటింగ్స్లో అట్లా చూస్తూ ఉంటే మనసుకి ఏదో తెలియని ప్రశాంతత కలుగుతుంది కదా, అలా అనిపించింది. అండ్ ఇక్కడ పక్కన చూడొచ్చు కొండలు అట్లా సెట్టింగ్ చేశారు, తిరుమల కొండలు ఉంటాయి కదా అలా. ఇక్కడ చూడండి క్రౌడ్ ఎంత ఉందో, చాలా పెద్ద క్యూ ఉండే, చాలా మంది ఉన్నారు కదా. ఫుల్ తుమ్మలగుంట గ్రామం మొత్తం లైటింగ్స్ అయితే సెట్టింగ్స్ అదిరిపోయాయి. ఇది స్వామివారి పుష్కరిణి ఫ్రెండ్స్. అండ్ ఇక్కడైతే venkateswara swami పాటలకి నృత్య ప్రదర్శన అయితే ఏర్పాటు చేశారనమాట. అన్నమయ్య సాంగ్స్ అయితే వస్తున్నాయి మేము ఉన్నంత సేపు అక్కడ. చూడండి ఎంత జనాలు ఉన్నారో కదా అస్సలు. ఇదంతా కోనేరు చుట్టూ ఫ్రెండ్స్.
నాకైతే చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. ఈ క్రౌడ్ అంతా ఎప్పుడు బాబోయ్ తగ్గేది, ఎప్పుడు మనం దర్శనం చేసుకుంటామా అనిపించింది అనమాట. ఎక్కడైనా venkateswara swami దర్శనం ఇలా జరిగితేనే హ్యాపీ అనిపిస్తుందేమో కదా స్వామికి. గోవింద గోవింద అంటే అరుస్తూ ఆయనని వెళ్ళి చూస్తేనే అదొక తెలియని హ్యాపీనెస్ అనమాట. ఎంతసేపు మనము ఇక్కడ క్యూలో ఉన్నామో ఆ బాధని అంతా మర్చిపోయి హ్యాపీ అనిపిస్తుంది కదా స్వామి దర్శనం అయినప్పుడు. అండ్ వాటర్ అయితే చాలా తప్పిక ఉండే ఫ్రెండ్స్. కొంచెం దూరం వెళ్ళి నాకైతే గుడి ముందరైతే వాటర్ ఇస్తున్నారు. అబ్బా, వాటర్ తాగే కొందరికి చాలా హ్యాపీ అనిపించింది. బా ఇంత చలి ఉన్నా కూడా ఆ క్రౌడ్లో ఎక్కువ జనాలు ఉంటారు కదా, అస్సలు చలి కాదు కదా, ఎక్కువ చెమటలు అయితే పోసేసాయి అన్నమాట. అంత రష్ ఉండే. మొత్తానికైతే స్వామి దగ్గరకైతే వచ్చేసాము. మాకైతే venkateswara swami దర్శనం చాలా అంటే చాలా బాగా జరిగింది ఫ్రెండ్స్. ఇదే ఇవాల్టి మన వీడియో మీకు అందరికీ నచ్చుంటుంది అనుకుంటున్నాను. ఇది ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు friends. This is Swarna from Tirupati. ఒకటి ఫ్రెండ్స్ మర్చిపోయాను, మీకు ఎలా వైకుంఠ ఏకాదశి రోజు venkateswara swami వారి దర్శనం జరిగిందో తప్పకుండా మనకి కామెంట్ అయితే చేయండి, మర్చిపోవద్దు. మన ఛానల్ని అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thank you for watching. This is Swarna from Tirupati. Bye friends, good day and wish you happy new year in advance. మరొక మంచి వీడియోతో రేపైతే మీ ముందుకు వచ్చేస్తాను. Bye friends.